హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నా ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. నో కాంటాక్ట్లో ఉన్న, సపరేషన్లో ఉన్న, ఫ్యామిలీ, మీకు మీ పర్సన్కి ఫ్యామిలీ, థర్డ్ పార్టీ, మీ ఇద్దరి మధ్య గొడవల వల్ల అండ్ బ్లాక్లో ఉన్న, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకపోయినా సరే ఇగ్నోర్ చేస్తున్నా. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. ఇది female, married, unmarried, extra relations, lover, secret crush ఉన్నా కూడా మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ మిమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నారు, ఇప్పుడు వాళ్ళ గురించి వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది చూద్దాం, ఓకేనా? అంటే మీ ఎనర్జీస్ కూడా చెక్ చేస్తాను. ఇవి మీ ఎనర్జీస్ డెక్ అండ్ ఇది మీ పర్సన్వి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఏం ఫీల్ అవుతున్నారు అండ్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ నెక్స్ట్ యాక్షన్. ప్రస్తుతానికి సైలెంట్గా ఉన్నారు, అంటే యాక్షన్ లేదు. ఒకటి మీ మెసేజ్లు చూసి సైలెంట్గా ఉండాలి, మీ కాల్ కాల్ చేస్తుంటే లిఫ్ట్ చేయకుండా సైలెంట్గా ఉండాలి, అలా ఇంకొంచెం అలా మాట్లాడి మాట్లాడినట్టుగా కూడా సైలెంట్గా ఉండాలి. ఇంకొంతమందికి ఏంటంటే కంప్లీట్గా సైలెంట్గా ఉండాలి, నో కాంటాక్ట్ సపరేషన్లో ఉండి ఉండాలి. సో ఏదేమైనా వీళ్ళు మాట్లాడినా కూడా అటు ఇటుగా రెండు మూడు ముక్కలు మాట్లాడతారు, మీరు మాట్లాడితే మాట్లాడతారు, లేదా అలా ఇలా మాట్లాడే టైపు అలా మాట్లాడుతుంటారు, లేదా చూసి సైలెంట్గా ఉండి వాళ్ళ సైలెన్స్తో చంపేస్తూ ఉంటారు. అండ్ ఇక నో కాంటాక్ట్ సపరేషన్లో ఇంకా కొంతమంది అయితే అలా కూడా ఉంటారు. ఎందుకంటే ప్రస్తుతానికి మీ పర్సన్ మీ దగ్గరికి రావాలంటే కొంచెం టైం తీసుకుంటున్నారు, కొంచెం బ్రేక్ తీసుకుంటున్నారు. ఆ బ్రేక్ ఎందుకు అంటే సమ్ ప్రాబ్లమ్స్ వల్ల, సమ్ మిస్అండర్స్టాండింగ్ వల్ల, మీకు మీ పర్సన్కి మధ్య సమ్ మిస్అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, గొడవలు అయి ఉండొచ్చు. తిరిగి వాళ్ళు రావాలి అంటే కొంచెం ఆ మాటలు పట్టుకొని అలా రావాలి అంటే మళ్ళీ మీ మీద డౌట్, మీ మీద మీతో భయము, మళ్ళీ మీ దగ్గరికి రావాలంటే మళ్ళీ మీరు అలాగే ఉంటారనే భయము, మీ దగ్గరికి రావాలంటే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తాయని భయం అయి ఉండొచ్చు, లేదా మీ దగ్గరికి రావాలంటే వాళ్ళ ఫ్యామిలీ థర్డ్ పార్టీ అడ్డమై ఉండొచ్చు, సంథింగ్ ఏదైనా కావచ్చు. కొంత ఏదో ఒకటి వాళ్ళని ఆపుతుంది అనమాట, ఒక భయం అనేది మీ మీ ఇద్దరి మధ్య మీ దగ్గరికి రాకుండా. అది టెంపరీ మాత్రమేనండి, సో not permanent. పర్మనెంట్గా మీ పర్సన్ ఆగిపోలేదు, ఎందుకంటే Ace of Cups and Four of Sword కూడా ఏంటంటే మళ్ళీ తర్వాత వస్తారు, బట్ ప్రస్తుతానికైతే సైలెంట్గా ఉంటారు అన్నది. అండ్ వీళ్ళు మీ విషయంలో మళ్ళీ రావాలనే ఆలోచనతోనే ఉన్నారు. ఇప్పుడు ఎవరైనా మాట్లాడినండి, మాట్లాడకపోనివ్వండి, what ever situations వల్ల వాళ్ళు ఇలా బిహేవ్ చేయొచ్చు. బట్ వాళ్ళకి ఏంటంటే మళ్ళీ మీ రిలేషన్ని కొనసాగించాలి, అది కూడా లవ్ వేలో తీసుకెళ్లాలని ఉంది. ఒకటి కొంతమంది ఏంటంటే మీ ఇద్దరి మధ్య గొడవలు వచ్చి వాళ్ళ ఏదన్నా మనసు పాడు చేసుకుంటే హీల్ అయిన తర్వాత కొంచెం అది మర్చిపోయిన తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళు నార్మల్ అవుతారు. ఫస్ట్లో ఎవరైనా గొడవ అయిన తర్వాత ఒక్కసారిగా మళ్ళీ వెంటనే మారిపోరు కదా, వాళ్ళకి కొంచెం టైం ఇవ్వాలి. అలాగే టైం ఇస్తే సెట్ అవుతుంది. అలాగే ఫ్యామిలీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా భయపడి ఆగిపోయే వాళ్ళు కొంచెం టైం తీసుకొని వస్తారు. ఓవరాల్గా మీ పర్సన్ మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. అంటే మీ పర్సన్కి మీకు ఎమోషనల్ కనెక్షన్ కూడా ఉంది. సో డివైన్ కనెక్షన్ ఉంది. సో యూనివర్స్ మీకు టైం ఇస్తున్నారు, కలిసే టైం ఇవ్వబోతున్నారు. మళ్ళీ మీకు న్యూ బిగినింగ్ అనేది రాబోతుంది. సో మళ్ళీ మీతో మీ పర్సన్ ఎప్పట్లాగే మళ్ళీ మీతో ఉండే ఛాన్స్, మళ్ళీ మీతో రీయూనియన్ అయితే ఛాన్స్ అయితే చాలా ఎక్కువగానే ఉంది. మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు మీ పర్సన్ సైలెంట్గా ఉన్నా, దూరంగా ఉన్నా, మాట్లాడకపోయినా వాళ్ళ మనసులో మీరున్నారు, మీతో ఎప్పట్లాగే ఉంటే బాగుండు అని వాళ్ళకి అనిపిస్తుంది అనమాట. అందుకే మళ్ళీ మీతో ఇంతకు ముందున్నవి గుర్తుంటాయి కదా, అలాగే మళ్ళీ మీతో ఎప్పట్లాగే ఉండాలి, మళ్ళీ ప్రేమగా ఉండాలి అని చూస్తున్నారు. సో మీ మీద నెగిటివిటీ ఉంది, పాజిటివిటీ ఉంది. అంటే మీ దగ్గరికి వస్తే ఏం ప్రాబ్లమ్స్ అవుతాయి, ఏం వస్తాయి, ఏంటి అనేది కొంచెం మీ విషయంలో నెగిటివ్గా వీళ్ళు మిమ్మల్ని అపార్థం చేసుకుని ఉండొచ్చు. నెగిటివ్గా కూడా మిమ్మల్ని అపార్థం చేసుకున్నారు. కానీ మీలో పాజిటివిటీని కూడా వెతుకుతున్నారు. మీలో నెగిటివిటీని చూశారు, కానీ మీలో పాజిటివిటీ కూడా ఉంది. అంటే మీలో మంచి ఉంది. వీళ్ళు ఏదో అపార్థం చేసుకొని మీలో చెడుని చూసినా కూడా మీలో మంచి ఉందని వాళ్ళకి తెలుసు. ఇంతకుముందు మీరున్న బాండింగ్ గుర్తొస్తుంది. మీ మధ్య జరిగిన గొడవలు, ఈ అపార్థాలు, ఈ సిచ్యువేషనే కాకుండా ఇంతకుముందు మీ ఇద్దరి మధ్య ఏదైతే జరిగిందో ఆ గుడ్నెస్ ఏదైతే ఉందో అది కూడా గుర్తు తెచ్చుకుంటున్నారు. కాకపోతే వీళ్ళకి ఏ యాక్షన్ తీసుకోవాలో, ఎటువైపు అడిగేయాలో, నమ్మి ముందుకు వెళ్ళాలా, లేకపోతే ఇలాగే కోపంతో ఉండాలా, లేకపోతే ఇలాగే భయంతో ఆగిపోవాలా అనేది వాళ్ళకి అర్థం కాక డైలమాలో ఉన్నారు. కానీ చివరికి వీళ్ళు మంచి స్టెప్పే వేస్తారు, పాజిటివ్ స్టెప్పే వేస్తారు, మీ వైపు వచ్చే స్టెప్పే వేస్తారు. అండ్ చూస్తున్న వాళ్ళు కొంతమంది మీ పర్సన్ కానీ మీరు కానీ అదర్ కంట్రీలో కానీ అదర్ స్టేట్లో కానీ ఉండి ఉండొచ్చు. అంటే పీజీలో ఉన్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. ఇంకోటి ఇంటి నుంచి దూరంగా ఏదైనా వర్క్ చేసుకుంటున్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. ఇది కొంతమందికి కొంతమందికి యూఎస్ఏ ఇలా వెళ్ళాలి అన్న ఆలోచనలు కూడా ఉంటాయి. అండ్ ఈ రిలేషన్ని మీ పర్సన్ కొంతమంది ఏమన్నారు అంటే పాస్ట్లో, నాకు ఈ రిలేషన్ వద్దు, నేను ఉండను, మనం విడిపోదాం, మనం బ్రేక్ చేసుకుందాం, మనం వద్దు, కలిసి ఉండొద్దు, మనం కలిసి ఉండలేము అని మీ పర్సన్ చెప్పి ఉండొచ్చండి, మీకు చెప్పి ఉండొచ్చు. కానీ వీళ్ళ మనసులో అలా చెప్పినా కూడా ఏంటి అంటే అన్నిట్లో మిమ్మల్ని బ్లాకులు పెట్టినా, బాధ పెట్టినా, లేకపోతే ఇప్పుడు మాట్లాడకుండా ఉండినా కానీ అయినా వీళ్ళు మరి వద్దు అనుకున్న వాళ్ళు వద్దు అనుకున్నట్టుగానే ఉండాలి. కానీ ఇంకా మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, ఇంకా మళ్ళీ కలిస్తే బాగుండు అన్న ఆలోచనలు ఉన్నాయి. సో టోటల్గా ఇది నెక్స్ట్ యాక్షన్ కూడా కాబట్టి మీ రిలేషన్లో ups and up and down ఉంటాయి. అప్స్ అండ్ డౌన్స్ మామూలే.
ఇప్పుడైతే మీ పర్సన్ మీకు దూరంగా ఉన్నా మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మీ రిలేషన్ని వదిలేద్దామని అనుకున్నారు, కానీ వాళ్ళకి మీ రిలేషన్ని వదలలేక వదలలేక వెళ్తున్నట్టుగా అనిపిస్తుంది. అంటే ఏదో సిచ్యువేషన్స్ వల్ల అలా చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. కానీ ఈ పర్సన్కి ప్రేమ ఉందండి. ప్రేమ లేకపోతే బాధపడరు. వీళ్ళకి ఏంటంటే కొంచెం బాధగా అనిపిస్తుంది, ఏదో సిచ్యువేషన్స్ వల్ల ఇలా బిహేవ్ చేసినట్టుగా అనిపిస్తుంది. మళ్ళీ మిస్సింగ్ ఎనర్జీ ఉంది. సో మిస్ అవుతున్నారు, రిలేషన్ని వదలాలని లేదు, కంటిన్యూ చేయాలని ఉంది. మీ విషయంలో పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. కానీ ఈ పర్సన్ మళ్ళీ మనసు మనసు మార్చుకొని వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఇప్పుడు ఎవరైతే రాను వద్దు అన్నారో వీళ్ళు మళ్ళీ కమింగ్ డేస్లో చాలా వరకు అండి, అంటే వంద మంది ఉంటే వంద మందిలో డెబ్బై మంది ఎనభై శాతం మంది వరకు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఇంకెక్కడో స్ట్రాంగ్గా నేను రాను అనుకునే వాళ్ళు తప్ప మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్కి ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే కార్డ్స్ ఆ టెంపరీ టెంపరీ సపరేషన్ లాగే వచ్చింది. సో కోపంలో ఎన్నో అంటాం, ఎంతో అంటాం, దూరంగా ఉంటాం, కానీ ఎన్నో మాటలు అంటాం, కానీ అది టెంపరీ మాత్రమే. ఆ టెంపర్లో అలా టెంపరీగా దూరం అవుతారు. బట్ మళ్ళీ నార్మల్ అయిపోతే మళ్ళీ మళ్ళీ బాగానే అవుతుంది. సో మీ పర్సన్ని కొంతమంది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కూడా కొన్ని నెలలకోసారో వారాలకోసారో మీ దగ్గరికి కొన్ని డేస్కి ఒకసారో వస్తూ ఉంటారనమాట. అండ్ వీళ్ళకి వీళ్ళు గొడవ పడ్డప్పుడు వెళ్ళిపోతే మళ్ళీ ఎప్పటికో తిరిగి వస్తూ ఉంటారు. అంటే గొడవ పడ్డప్పుడల్లా వీళ్ళు మీకు దూరంగా వెళ్ళిపోయి మళ్ళీ మళ్ళీ వస్తుంటారు అనమాట. అలాంటి ఎనర్జీ కూడా ఉంది. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉంది. అండ్ మీకు టైం తక్కువ ఇస్తారు, టైం వల్ల కూడా ఇక్కడ మెయిన్ గొడవలు వచ్చి ఉంటాయి. అండ్ ఇది టెంపరీ మాత్రమే. మీకు దూరంగా ఉన్నందుకు మీ పర్సన్ ఎక్కడ చూసుకున్నా హ్యాపీగా అయితే లేరు. సో డెఫినెట్లీ హ్యాపీగా లేరు. కాబట్టి ఆ హ్యాపీనెస్ కోసం మళ్ళీ మీ దగ్గరకు వస్తారు. వాళ్ళు మీ దగ్గరికి రావాలి అంటే ప్రస్తుతానికి పంతం ఉంది, ఈగో ఉంది, నాదే కరెక్ట్, నేనే కరెక్ట్, నేను అనుకున్న మాట గెలవాలి అనే టైప్ ఆఫ్ మెంటాలిటీలో ఉన్నారు. కాబట్టి ఆ మెంటాలిటీ నుంచి కొంచెం దిగాలి. ఆ ఈగో, ఆ సెల్ఫిష్ తనం అనేది కొంచెం పోవాలి. అవి రోజులు గడిచే కొద్దీ రియలైజ్ అవుతారు. మీ ప్రేమని వాళ్ళు రియలైజ్ అవుతారు. రియలైజ్ అవ్వగానే డెఫినెట్లీ మీ దగ్గరికి వాళ్ళంతటా వాళ్ళే వస్తారనేది ఈ ఎనర్జీ అనమాట. వస్తారు. ఇప్పుడు ఎలా అయితే ఉన్నారో డెఫినెట్లీ వాళ్ళే వస్తారు మీ దగ్గరికి, వాళ్ళే రావాలి కూడా. ఎందుకంటే ఈ దూరం పెట్టింది కూడా వాళ్ళే కాబట్టి వాళ్ళే దగ్గరకు వస్తారు. మీరు వెళ్తే కొన్ని కొన్ని ఇప్పుడు కాదన్న వాళ్ళు తర్వాత యాక్సెప్ట్ చేస్తారు, లేదా కొన్ని రోజులకి వాళ్ళందరూ వాళ్ళే వచ్చే అవకాశం కూడా స్ట్రాంగ్గా ఉంది. మీ ఇద్దరి మధ్య రొమాన్స్ ఉంటుంది. ఒకరికొకరు రొమాంటిక్గా దగ్గరగా ఉన్నప్పుడు చాలా ఆనందంగా ఫీల్ అవుతారు. మీ పర్సన్ హ్యాపీగా ఫీల్ అవుతారు, మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే రొమాంటిక్ డేస్ అనేవి కమింగ్ డేస్లో మీకు ఆనందం, సంతోషం, మీ పర్సన్తో మీకు హ్యాపీగా రొమాన్స్ అనేది రాబోతుంది. మీరు హ్యాపీగా ఉండే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. అండ్ ఇక్కడ రిలేషన్ కొంతమందిది పది పదిహేను సంవత్సరాల ఇయర్స్ నుంచి కూడా క్లాస్మేట్స్ అయ్యుండి ఎప్పటి నుంచో మీ పర్సన్ ఎప్పటి నుంచో మీ పర్సన్ మీకు తెలిసి కూడా అయి ఉండొచ్చు అనమాట. సో ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటున్నారు మీరు కానీ మీ పర్సన్ కానీ, ఇద్దరు కంట్రోల్ అనే కంట్రోల్ చేసుకున్నారు. కంట్రోల్ చేసుకోవటం వల్ల ఏంటంటే ఎక్స్ప్రెస్ చేసుకోకుండా అలా ఫీలింగ్స్ని హోల్డ్లో పెట్టుకున్నారు. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ ఉంటారు. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మిమ్మల్ని కంట్రోల్ చేయాలనుకుంటారు. వాళ్ళకున్న ప్రాబ్లమే అది. వాళ్ళకి అందరూ సరెండర్ అయిపోవాలి, వాళ్ళే అన్ని పై చేతిలో ఉండాలి, ఫ్యామిలీలో అయినా వాళ్ళే, లేకపోతే మీ దగ్గర వాళ్ళే, అంటే కంట్రోల్లో పెడతారండి. నేను చెప్పినప్పుడే కాల్ చేయి, నేను చెప్పినప్పుడే మెసేజ్ చేయి, నేను నేను నాకు నచ్చినప్పుడు అన్బ్లాక్ చేస్తాను, ఈ విధంగా అంటే మిమ్మల్ని కంట్రోల్లో పెడతారు. అంటే అన్నీ వాళ్ళకి నచ్చినట్టే జరగాలి, వాళ్ళకి మీరు కావాలి, వాళ్ళకి మీరు ఉండటం వల్ల చాలా గెలుపులాగా ఉంటుంది అనమాట. మీరు వాళ్ళ పక్కన ఉంటే వాళ్ళకి హ్యాపీనెస్గా ఉంటుంది, నేను గెలిచాను అన్న వేలో ఉంటారు. అది మీకు చెప్పకపోవచ్చు కొంచెం ఈగో వల్ల, అంటే నేనే గొప్ప అనుకునే టైప్ కదా, సో అలా చెప్పకపోవచ్చు. కానీ మీ విలువ మీ స్థానం వాళ్ళ హృదయంలో గట్టిగానే ఉంది, అంటే స్ట్రాంగ్గానే ఉంది. కానీ ఆ విషయం మీకు చెప్పడంలో వీళ్ళు కొంచెం చెప్పరు అనమాట. ఎందుకంటే నీ స్థానం ఇది, నేను నిన్ను ఎంత ప్రేమిస్తున్నాను, నువ్వంటే నాకు అంత ఇష్టం అనేది చెప్పరు. ఎందుకంటే వీళ్ళకి ఈగో ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ. అంటే వీళ్ళలో చాలా, అంటే వీళ్ళ ప్రేమ నిజం, వీళ్ళు సీరియస్గానే ఉంటున్నారు రిలేషన్లో, ప్రాబ్లమ్స్ వల్ల ఇలా బిహేవ్ చేస్తున్నారు. కాకపోతే వీళ్ళకి ఈగో, యాటిట్యూడ్ కంట్రోల్, అవతల వాళ్ళని కంట్రోల్ చేయాలి అనే యాటిట్యూడ్ వల్ల అలా బిహేవ్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఎంత ప్రేమ ఉందో అంత ప్రేమ చూపించలేకపోవచ్చు, కానీ ఈ రిలేషన్లో మాత్రం వాళ్ళు వదులుకోవాలి అన్న ఆలోచన అయితే మీ పర్సన్కి లేదు. అంటే ఓకే ఆలోచన వచ్చింది అన్నాను అన్నారు కదా, జరిగుంటాయి కదా వద్దు అని, బట్ అలా ఉన్నా కూడా అది టెంపరీ మాత్రమే. చెప్పాను కదా ఎక్కడో కానీ డిసిషన్లు తీసుకుంటారు. ఆ డిసిషన్ తీసుకున్న వాళ్ళు కూడా బాధపడుతూనే ఉంటారు మీరు గుర్తొచ్చినప్పుడల్లా. కానీ మ్యాక్సిమంలో మ్యాక్సిమం పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ రిలేషన్షిప్ని చాలా సీరియస్గా తీసుకుంటారు. అంటే వదులుకోవడానికి, మిమ్మల్ని వదులుకోవడానికి ఇష్టపడరు. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్కి మీరు మీది ఒక డివైన్ కనెక్షన్, ఎమోషనల్గా మీరు మీ పర్సన్కి కనెక్ట్ అయ్యారు. కాకపోతే ఒకళ్ళు ప్రాక్టికల్, ఒకళ్ళు ఎమోషనల్, అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్, మిస్అండర్స్టాండింగ్ ఎక్కువ ఉంటుందన్నమాట. అలాగే మీ రిలేషన్ గ్రోత్ అవ్వాలి అనుకుంటున్నారు, ఫ్యూచర్లో కూడా మీది గ్రోత్ అవ్వబోతుంది, మళ్ళీ న్యూ బిగినింగ్ జరగబోతుంది. ఒకరి గురించి ఒకరు ఒకరు ఓవర్ థింక్గా ఆలోచిస్తున్నారు, పొసెసివ్నెస్ ఉంది. మీ మీ ఈ మీ లవ్ సైకిల్లో ఈ bad cycle, bad phase end అయిపోయి మళ్ళీ కొత్త చాప్టర్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. So definitely new beginning, reunion లేని వాళ్ళకి రీయూనియన్, రొమాన్స్ అండ్ ఫ్యూచర్ కూడా బాగుండబోతుంది మీ పర్సన్తో మీరు మీకు. అండ్ మనీ పరంగా కూడా మీరు హెల్ప్ చేసినట్టున్నారు ఈ పర్సన్కి చాలా వరకు. అండ్ కొంతమంది మీరు చేసి ఉండొచ్చు, లేదా కొంతమంది వాళ్ళు మీకు చేసి ఉండొచ్చు. కొంతమందికి మనీ సపోర్ట్ కానీ, money support, physical support, emotional support కూడా మీరు ఇచ్చారు. మీరు చాలా స్ట్రాంగ్గా ఉంటారు, మీ పర్సన్కి మీరు స్ట్రెంగ్త్. సో అందుకే మిమ్మల్ని మీ పర్సన్ కోల్పోరు అనమాట. డెఫినెట్లీ మీ దగ్గరికి తిరిగి వస్తారు. అండ్ మీ ఎనర్జీస్ కూడా చెక్ చేద్దాము. బట్ వాళ్ళకి ఏంటంటే ప్రస్తుతానికి కొంచెం ప్రైవసీ కావాలి, అదర్వైజ్ వాళ్ళు వస్తారండి. ఆగస్ట్ ఎండింగ్ లోపు కానీ సెప్టెంబర్ ఎండింగ్ లోపు కానీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో జూలై ఎండింగ్లో ఎవరికన్నా మన వీడియో చూసిన తర్వాత రీయూనియన్ అయితే సో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఒకవేళ ఈ ఆగస్ట్ ఎండింగ్ లోపు అయితే కనుక అప్పుడు కూడా కామెంట్లో చెప్పండి, అది మన వీడియో చూసిన తర్వాత మీకు అయ్యి ఉంటే. సో మీ ఫీలింగ్స్ చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మీద current feelings and next action. So temperance card రెండు టూ టైమ్స్ వచ్చింది అంటే మీ రిలేషన్ ఇంకా బిల్డ్ అవ్వాలి, మీ రిలేషన్ ఇంకా కంటిన్యూ అవుతుంది, don't worry. So continue చేయాలనే ఉద్దేశం మీకుంది అంటే కంటిన్యూ కూడా అవుతుంది. ఇక్కడ మీ పర్సన్ కోసం మీరు వేరే వ్యక్తుల హెల్ప్ కూడా తీసుకుంటున్నారు.
అంటే మూడో వ్యక్తుల హెల్ప్, మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్కి మీకు మధ్య, వైఫ్ అండ్ హస్బెండ్కి మధ్య వేరే పెద్దవాళ్ళ చేత మాట్లాడించడం, సంబంధాన్ని కుదిరించడం చేస్తున్నారు. అండ్ లవ్ మ్యారేజ్ కూడా పెద్దవాళ్ళని ఒప్పించడానికి ట్రై చేసి కూడా ఉంటారు, అండ్ ట్రై చేయాలని కూడా అనుకుంటున్నారు. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ కూడా ఇక్కడ లవర్స్ కానీ వేరే వాళ్ళ ఫ్రెండ్స్ని మధ్యలో ఉండి మాట్లాడించుకోవటం, వాళ్ళ హెల్ప్ ద్వారా మీ పర్సన్తో మాట్లాడడం లాంటివి కూడా చేసి ఉండొచ్చు. ఇంకోటి ఇక్కడ రిలేటివ్స్ ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. ఒకే ఒకే ఆఫీస్ దగ్గర ఒకే దగ్గర వర్క్ చేసే వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. ఎప్పటి నుంచో మీరు మీ పర్సన్ తెలిసిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. ఆల్మోస్ట్ కొంతమందికి రిలేటివ్స్ కూడా. ఈ రిలేషన్లో మీరు చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారు. ఎమోషనల్గా మళ్ళీ మీ పర్సన్ దగ్గరికి ప్రేమగా వెళ్ళాలన్నది, మీ పర్సన్ మీ దగ్గరికి ప్రేమగా వస్తే బాగుండు అనుకుంటున్నారు. ఇక్కడ మీరు ఎమోషనల్, మీ పర్సన్ ప్రాక్టికల్ కాబట్టి ఈడేమో మీరు చాలా ఎమోషనల్గా చాలా అంటే డీప్గా మునిగిపోయి ఏడ్చ అంటే ఇలా మీ పర్సన్ మీకు దూరమైనప్పుడు ఏడవటము, లోతుగా ఆలోచించడము, బాధపడటము, ఓవర్ థింక్ చేయడము చేస్తుంటారు. కానీ మీ పర్సన్ ఏంటంటే కొంచెం ప్రాక్టికల్గా ఉంటారు. సో ఒకరు ప్రాక్టికల్, ఒకరు ఎమోషనల్ కాబట్టి రిలేషన్షిప్లో ఎమోషనల్గా ఉన్న వాళ్ళు ఎక్కువగా బాధపడతారు. ప్రేమ అనేది ఇద్దరికి ఉంటుంది, కానీ ఎమోషనల్ వేలో ఎమోషనల్ వేలో ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎక్కువ బాధపడతారు, వాళ్ళు ఎక్కువ ఆలోచిస్తారు. ఇక్కడ మళ్ళీ మీ పర్సన్ ఏంటంటే హ్యాపీనెస్ కోసం చూస్తున్నారండి. మీ పర్సన్ మీ దగ్గర ఉంటేనే మీకు హ్యాపీగా అనిపిస్తుంది, హ్యాపీనెస్ కోసం చూస్తున్నారు. దానికోసం మీరు మీ పర్సన్ కోసం మళ్ళీ మళ్ళీ మీ పర్సన్ మీద ప్రేమ చూపించడం, మళ్ళీ మళ్ళీ మీ పర్సన్ దగ్గరికి వెళ్ళడం, అడగడం కూడా చేస్తూ ఉంటారు. ఫ్యూచర్లో కూడా చేస్తున్నారు, పాస్ట్లో కూడా చేశారు. సెల్ఫ్ లవ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు, బట్ మీ కొంతమంది చేసుకుంటున్నారు, బట్ కొంతమందికి రావట్లేదు సెల్ఫ్ సెల్ఫ్ లవ్. అంటే ఎక్కువగా మళ్ళీ మీ పర్సన్ ఎక్కడ దూరం అయిపోతారన్న ఉద్దేశంతో మళ్ళీ మళ్ళీ మీ పర్సన్కి మెసేజ్లు, కాల్స్ చేయడం ట్రై చేస్తూ ఉండి ఉండొచ్చు. సో మీరు ఏదైతే ప్రేమ స్టార్టింగ్ నుంచి ఉందో అదే ప్రేమ మీకు ఇప్పటికీ ఉంది. మీ ప్రేమ అయితే ఏమాత్రం తగ్గలేదు. బట్ మీ పర్సన్ సైలెన్స్ వల్ల మీకు ఏంటి అంటే మీ పర్సన్కి మీరు చాలా సపోర్ట్గా ఉన్న ఉన్నారు. మీ పర్సన్ సైలెంట్ వల్ల మీకు ఆ కన్ఫ్యూజన్లో ఉండడం, ఈ పర్సన్ వస్తారో లేదని భయం వేయడం, డిసప్పాయింట్మెంట్ అవ్వడం, బాధపడటం, ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో చాలా బాధపడుతున్నారు, డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు. ఈ పర్సన్ లేకపోతే చాలా చాలా అంటే ఎక్కువగా ఆలోచిస్తున్నారండి. ఇది వర్కౌట్ అవుతుందో లేదో అన్న కన్ఫ్యూజన్ ఉంది, భయం ఉంది, ఓవర్ థింకింగ్ ఉంది, అవుతుందో లేదో అన్న డల్నెస్ ఉంది, ఏడుస్తున్నారు కూడా. కొంతమంది అయితే మీ పర్సన్ గురించి ఏడవడం, ఓవర్ థింక్ చేయడం, ఆలోచించడం కూడా చేస్తున్నారు. బట్ మీకు ఇంకా హోప్ ఉంది, మీ పర్సన్ మీ దగ్గరకు వస్తారనే హోప్ ఉంది. మీరు చాలా స్పై చేస్తున్నారు, మీ పర్సన్ గురించి మీరు చాలా స్పై చేస్తున్నారు. ఈ రిలేషన్ మాత్రం అస్సలు వదులుకోవడానికి మీరు ఇష్టపడట్లేదు, వదులుకోవడం కూడా మీకు ఇష్టం లేదు. ఈ రిలేషన్లో మీకు ఉండడమే ఇష్టం. అండ్ మీ పర్సన్ మీద చాలా ఎమోషనల్గా, ఫిజికల్గా బాగా కనెక్ట్ అయిపోయారు మీ పర్సన్కి మీరు. అండ్ స్పై చేస్తూ ఉన్నారు. ఎప్పుడు కూడా మీ పర్సన్ ఏం చేస్తుంటారు ఏంటి అని వాళ్ళ డీటెయిల్స్ చెక్ చేయడము, వాళ్ళ నెంబర్లు చెక్ చేయడము, వాళ్ళు బ్లాక్ చేస్తే వేరే వేరే నెంబర్ల నుంచి చేయడము. అంటే స్పై అనేది ఎక్కువగా మీ పర్సన్ని గమనిస్తూ ఉంటారు. విడిగా కనిపిస్తే విడిగా గమనిస్తుంటారు, లేదా ఆన్లైన్లో గమనిస్తూ ఉంటారు అనమాట.
సో ఇక్కడ డైవర్స్ కేసులు, divorce case pending, second marriage, court కేసులు, పోలీస్ కేసులు ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. మనీ రిలేటెడ్ కూడా ఉండి ఉండొచ్చు కొంతమందికి. సో ఓవరాల్గా మీరు రిలేషన్ని వదులుకోవాలనుకోవట్లేదు అంటే మీ పర్సన్ కూడా అలాగే అనుకుంటున్నారు. సో రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ అవుతుందా లేదా అండ్ మీ రిలేషన్ ఇప్పుడు ఇప్పుడు ఫ్యూచర్లో ఎలా ఉంటుంది అనేది చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ రీయూనియన్ అండ్ ఫ్యూచర్. మీకు రీయూనియన్ ఉంటుందా? మీ పర్సన్తో మీ ఫ్యూచర్ ఎలా ఉంటుంది? మాట్లాడుకోవడానికి ఇద్దరికి ఇంట్రెస్టే ఉందండి. సో త్వరలో మాట్లాడుకునే అవకాశాలు ఉన్నాయి. కొంచెం మీ పర్సన్ ఈగో యాటిట్యూడ్గా మాట్లాడొచ్చు, కానీ మీ పర్సన్కి ప్రేమ ఉంది, కానీ ఈగో యాటిట్యూడ్తో ఉంటారు. Knight of wands definitely me person action తీసుకుంటారు. సో డివైన్ కనెక్షన్ అంటే ఇది డివైన్ మిమ్మల్ని మళ్ళీ కలపబోతుంది. ఇది త్రీ థర్డ్ టైం అనమాట రావడం టెంపరెన్స్ అంటే మీకు యూనివర్స్ గైడెన్స్ ఉంది అండ్ యూనివర్స్ మిమ్మల్ని ఎవరైతే మిమ్మల్ని ఇగ్నోర్ చేసుకుంటూ తిరుగుతున్నారో వాళ్ళు తిరిగి మీ దగ్గరికి మళ్ళీ వస్తారు. సో యూనివర్స్ తిరిగి తీసుకొస్తుంది, మీ రిలేషన్ కంటిన్యూ అవుతుంది. ఓకేనా? సో మీ రిలేషన్ చాలా స్ట్రాంగ్, బోత్ మీరిద్దరు కూడా చాలా స్ట్రాంగ్గా ఈ రిలేషన్ని వర్కౌట్ చేస్తారు. ఫ్యూచర్లో ఎవరైతే ఇప్పుడు ఇగ్నోర్ చేస్తున్నారో డెఫినెట్లీ వాళ్ళ ప్రేమని మనసులో ఉంచుకొని పైకి సిచ్యువేషన్స్ వల్ల అలా బిహేవ్ చేస్తున్నారు. సో మళ్ళీ మీకు రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ అవుతుంది. మళ్ళీ మీ పర్సన్తో హ్యాపీగా ఉండే మూమెంట్స్ ఫ్యూచర్లో వస్తాయి అండ్ రొమాన్స్ కూడా ఉంది. ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో త్రిబుల్ ఫైవ్ అని పెట్టండి అండ్ వీడియోని లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.